naganna survey ఏ కులం వాళ్ళు ఏ పార్టీ వైపు ఉన్నారు అన్న దానిపైన కూడా సర్వే నిర్వహించింది. ఆ డేటాను పరిశీలిస్తే బీసీలు 46.59% మంది తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు. ysr congress party వైపు ఏకంగా 52.29% మంది బీసీలు ఉన్నారు. క్రిస్టియన్లలో 41.45% మంది తెలుగుదేశం పార్టీ వైపు ఉండగా ysr congress party వైపు 57.26% మంది ఉన్నారు. కాంగ్రెస్ ఇతరులు చాలా తక్కువగా ఉన్నారు. కాబట్టి ఈ రెండు పార్టీల మధ్య చూస్తే కూటమి ysr congress party మధ్య ఓట్లు చూస్తే మైనార్టీలు ముస్లింలు 41.28% మంది కూటమి వైపు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ కూటమి వైపు. అదే ysr congress party వైపు ఏకంగా 46.45% మంది ముస్లింలు ysr congress party వైపు ఉన్నారు. సో అత్యధికంగా 15% వైపు, దాదాపు 15% తేడా ఉంది. ముస్లింలో అధికంగా ysr congress party వైపే ఉన్నారు. ఓసీల్లో మాత్రం తెలుగుదేశం పార్టీ కూటమి వైపు ఎక్కువగా ఉన్నారు. 51.82% మంది ఓసీలు తెలుగుదేశం పార్టీ కూటమి వైపు ఉంటే 47.17% మంది ఓసీలు ysr congress పార్టీకి ఓటు వేస్తారని చెప్తూ ఉన్నారు. ఎస్సీల్లో చూస్తే 43.63% మంది కూటమి వైపు ఉంటే 55.83% మంది ysr congress party వైపు ఎస్సీలు ఉన్నారు. అంటే అత్యధికంగా ysr congress party వైపే ఉన్నారు. ఇక ఎస్టీల్లో 45.43% మంది తెలుగుదేశం పార్టీ కూటమి వైపు ఓటు వేసేందుకు మొగ్గు చూపుతుండగా 52.44% మంది ఎస్టీలు ysr congress party వైపు మొగ్గు చూపుతున్నారు. సో ఒక ఓసీలు మినహాయిస్తే మిగిలిన బీసీలు, క్రిస్టియన్లు, ముస్లింలు, ఎస్సీ ఎస్టీల్లో అందరిలోనూ ysr congress పార్టీకే అత్యధిక ఓటు బ్యాంకు ఉన్నట్టు ఈ సర్వే చెప్తోంది. దాంతోపాటు కులాల వారీగా కూడా చూస్తే కులాల వారీగా కూడా స్టాటిస్టిక్స్ ఇచ్చారు. బలిజల్లో 52% మంది తెలుగుదేశం పార్టీ కూటమి వైపు ఉన్నారు, అంటే ఎక్కువగా ఉన్నారు. ysr congress party వైపు 48% మంది ఉన్నారు బలిజల్లో. బ్రాహ్మిన్స్ 46.97% మంది తెలుగుదేశం పార్టీ కూటమి వైపు ఉంటే ysr congress party వైపు 51.01% మంది ఉన్నారు. అంటే బ్రాహ్మిన్స్ కూడా ఎక్కువగా ysr congress party వైపే ఉన్నారని ఈ సర్వే చెప్తోంది. చాకలి 43.82% మంది కూటమి వైపు, 54.58% మంది ysr congress party వైపు ఉన్నారు. చౌదరీస్ 56.34% మంది తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు. చౌదరీస్ ఎక్కువగా తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు. ysr congress party వైపు 43.31% మంది చౌదరీస్ ఉన్నారు. క్రిస్టియన్స్ 41.86% మంది అటువైపు ఉంటే, కూటమి వైపు ఉంటే 56.18% మంది ysr congress party వైపు ఉన్నారు. గౌడ్ 45.8% మంది కూటమి వైపు, 52.8% మంది గౌడ్స్ ysr congress party వైపు ఉన్నట్టు చెప్తున్నారు.
చౌదరితో పాటు కమ్మ కూడా మళ్ళీ చూశారు. కమ్మ సబ్ క్యాస్ట్లో చూస్తే 51% మంది కూటమి వైపు ఉన్నారు. 48.48% మంది కమ్మవారు ysr congress party వైపు ఉన్నట్టు సర్వే చెప్తోంది. కాపులు 53.56% మంది కూటమి వైపు ఉంటే 44.71% మంది ysr congress party వైపు ఉన్నారు. క్షత్రియుల్లో 48% మంది, 48.89% మంది tdp వైపు ఉంటే 51.11% మంది ysr congress party వైపు ఉన్నారు. లంబాడీల్లో 43.12% మంది కూటమి వైపు ఉంటే 53.86% మంది ysr congress party వైపు ఉన్నారు. మాల సామాజిక వర్గంలో 44.8% మంది కూటమి వైపు ఉంటే 53.8% మంది మాలలు ysr congress party వైపు ఉన్నారు. అంటే మాలలు కూడా అత్యధికంగా ysr Congress పార్టీనే వైపే ఉన్నారు. మాదిగలు చూస్తే 43.82% మంది తెలుగుదేశం పార్టీ వైపు ఉంటే 53.81% మంది ysr congress party వైపు ఉన్నారు. సో మందకృష్ణ మాదిగ మద్దతు ఇస్తున్నప్పటికీ కూటమికి మాదిగల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటింగ్ అధికంగా ఉన్నట్లు ఇది చెప్తోంది సర్వే. ముస్లిమ్స్ 40.39% మంది ఈ కూటమి వైపు ఉంటే 58.08% మంది ysr congress party వైపు ఉన్నారు. ముస్లిమ్స్ అయితే స్పష్టంగా అంటే బీజేపీ పొత్తు ఎఫెక్ట్ ఉండొచ్చు, కంప్లీట్గా ఎక్కువగా ysr congress party వైపు పోలరైజ్ అవుతున్నట్టు అనిపిస్తోంది. పద్మశాలిని చూస్తే 46.1% మంది తెలుగుదేశం పార్టీ కూటమి వైపు ఉంటే ysr congress party వైపు 52.43% మంది ఉన్నారు. రెడ్డి సామాజిక వర్గంలో చూస్తే 30.16% మంది మాత్రమే తెలుగుదేశం పార్టీ కూటమి వైపు ఉన్నారు, 30.16% మంది. అదే ysr congress party వైపు 68.89% మంది, అంటే దాదాపు సగానికంటే 38% మంది దాదాపు ysr congress party వైపు ఉన్నారు. రెడ్లంతా ఎక్కువగా ysr congress party వైపు పోలరైజ్ అయినట్టుగా స్పష్టంగా అనిపిస్తోంది. ఇలా వాల్మీకుల్లో చూస్తే 50% మంది తెలుగుదేశం పార్టీ కూటమి వైపు ఉంటే ysr congress party వైపు 50% మంది ఉన్నారు. వాల్మీకులు రెండు పార్టీలకు మధ్య సమంగా ఉన్నారు. వెలమ 41.18% మంది కూటమి వైపు ఉంటే 56.82% మంది ysr congress party వైపు ఉన్నారు. యాదవులు 43.81% మంది కూటమి వైపు ఉంటే ysr congress party వైపు 55.24% మంది యాదవులు ఉన్నారు. యాదవులు కూడా అత్యధికంగా ysr congress party వైపే ఉన్నట్టు ఈ గణాంకాలు చెబుతున్నాయి. ఎరుకుల 49.48 వైఎస్ఆర్సీపీకి తెలుగుదేశం పార్టీకి సమంగా ఉన్నారు. ఎరుకుల కులస్తులైతే రెండు పార్టీకి మధ్య సమానంగానే ఉన్నారు. ఇది డేటా. ఓవరాల్ చూస్తే అగ్రకులాల్లో మినహాయించి మిగిలిన అన్ని కులాల్లో కూడా ysr congress party వైపే ప్రజాదరణ అత్యధికంగా ఉంది అని అయితే ఈ సర్వే చెప్తోంది.